Hi friends, నమస్తే అండి. Welcome to Achyuthas Telugillu. Friends, ఎలా ఉన్నారండి? ఈరోజు నేను కైమా కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది ఈ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కైమా ఫ్రై ఉంటుంది, కైమా కర్రీ ఉంటుంది. కానీ నేను ఈరోజు మీకు కైమా కర్రీ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చు అండి ఇది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మనం కైమా తెచ్చుకుని దాన్ని బాగా శుభ్రం చేసుకుని పసుపు ఉప్పు వేసి త్రీ ఫోర్ టైమ్స్ కడిగి శుభ్రంగా వాటర్ అంతా వంచేసి పెట్టుకోవాలండి ఇలా. తర్వాత మనం ఉల్లిపాయలు అర కేజీ కైమా అయితే ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక అర డజన్ పచ్చిమిర్చి చీలికలుగా చీలుకోవాలి. ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, మసాలా పొడి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి ఫ్రెండ్స్. ఇది కూడా నేను ఎలా చేసుకోవాలో ఒకసారి చేసి చూపిస్తాను మీకు. తర్వాత మనం వేసుకునే ఉప్పు, కారం, ఆయిల్ ఇవి కామనే కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైరెక్ట్గా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు వేసుకునేలాగే స్టవ్ వెలిగించుకొని మనం కుక్కర్ పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువ ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్, అది గమనించుకోండి. అంటే ఆ నాన్ వెజ్ మనం అత్తమానం వండుకోం కదా, అలా అందుకని వండుకున్నప్పుడు మట్టుకు టేస్టీగా ఉండాలి, ప్లస్ అందులో నీసు వాసన లేకుండా ఉండాలి అంటే మటుకు సరిపడగా ఆయిల్ మటుకు కంపల్సరీ వేసుకోవాలండి. నేను ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పసుపు యాడ్ చేసుకుంటే మనకి ఏవి పాత్రకి అంటుకోకుండా వేగుతాయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను దీంట్లో. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఇవి వేసి బాగా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు లైట్గా వేగినాయి కదా. ఈ టైంలో మనం కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఎందుకంటే ఏ కర్రీలోనైనా కరివేపాకు వేస్తే మంచి స్మెల్ ఉంటుందండి. లాస్ట్లో వేసే కన్నా నాన్ వెజ్ కర్రీస్లో ముందు వేసుకుంటే ఆ కరివేపాకు స్మెల్ మొత్తం కర్రీ అంతటికి పడుతుంది, పట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా మనకి బాగా మగ్గుతున్నాయి కదా. ఈ టైంలో మనం ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఎందుకంటే ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగుతుంది. వేగి పచ్చివాసన పోయే పో పోతుందండి. ఈ లోపల ఉల్లిపాయలు మాడిపోవు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు ఈవెన్గా వేగుతాయి. ఇవి వేగిన తర్వాత అప్పుడు మనం కైమా యాడ్ చేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని మనము ఇలా కలుపుకోవాలి. ఎప్పుడు ఏ కర్రీ అయినా కూడా మనకి మంచి ఫ్లేవర్ రావాలంటే ఫ్రెండ్స్, మనం ఉల్లిపాయలు బాగా బాగా మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాతే అప్పుడు మనం మిగతా వెజ్ వెజిటబుల్స్ కానీ నాన్ వెజ్కి నాన్ వెజ్ కానీ ఏదైనా సరే ఉల్లిపాయలు వేగిన తర్వాత వే బాగా వేగిన తర్వాత అప్పుడు ఆ ముక్కలు వేసుకుని వేపుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది, ప్లస్ మంచి టేస్ట్ వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది, మగ్గిపోయింది. ఈ టైంలో మనం కైమా యాడ్ చేద్దామండి. కైమా యాడ్ చేసి దీన్ని మనం బాగా కలుపుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కైమా వేసి కలిపిన తర్వాత వన్ మినిట్లో ఇలా నీరు వచ్చేస్తుందండి. దీన్ని మనం ఇలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ లై మూత పెట్టి, మూత అంటే మొత్తం కుక్కర్ మూత మొత్తం పెట్టేయకుండా పైన ఇలా లిడ్ లాగా పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గనివ్వాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం కారం యాడ్ చేద్దామండి. ముందు పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకుని సరిపడగా కారం ఎప్పుడు ఇంత అంత అని క్వాంటిటీ చెప్పలేమండి, ఎందుకంటే ఒక్కొక్క కారం కారం ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్కటి తక్కువగా ఉంటుంది. అందుకని మీరు చూసుకుని వేసుకోండి. కారం ప్లస్ సాల్ట్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు తగ్గించేసుకొని వేసుకుంటే ముందు తర్వాత మనకి కాల్స్తే వేసుకోవచ్చండి. ఎక్కువైపోయింది అనుకో ఉప్పు కారం మళ్ళీ వెనక్కి తీసుకోలేము, ప్లస్ తినలేము కూడానండి. అందుకని కొంచెం తగ్గించేసి లాస్ట్లో మనం దింపే ముందు ఒకసారి మనం టేస్ట్ చూసుకుని అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ఓకే, మనం కారం ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు మసాలా పొడి వేసుకుందాం. నేను నేను తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకుంటానండి. మీరు మీ ఇంట్లో మీరు ఎప్పుడు వాడే మసాలా పొడి వేసుకోండి, లేదంటే నేను ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చేసి పెడతాను మీకు వీడియోలో. ఇలాగా ఒక టూ స్పూన్స్ మసాలా పొడి వేసుకున్నాను నేను.
ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్కి అండి ఉప్పు, కా కారం, మసాలా పొడి, ఆయిల్ ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడగా పడాలండి. లేదంటే మనకి నీచు స్మెల్ వస్తుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి దీన్ని మిక్స్ చేసుకుని తగినంత వాటర్ పోసుకొని, వాటర్ కూడా ఎక్కువ పట్టదండి, ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది కైమా కదా. దీంట్లో ఒక చిన్న గ్లాస్ మనం వాటర్ యాడ్ చేసుకుని లిడ్ పెట్టేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ప్లస్ దీంట్లో ఫైనల్ టచ్గా నేను చేసేది ఏంటంటే వెల్లుల్లిపాయ రేకులు. ఇవి ఇలా మనం వలుచుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రేకులు ఇలా దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఇది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. కైమాకు వెల్లుల్లిపాయలకి మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు మనం లిడ్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై అదే టూ రెండు విజిల్స్ వచ్చేలాగా హై ఫ్లేమ్ హై ఫ్లేమ్ పెట్టుకుని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన కైమా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా గ్రేవీతో చక్కగా అన్నంలో కలుపుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Tasty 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 keema recipe. Okay friends, thank you. నా ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను friends. Please like, share and subscribe my channel. Okay, bye friends.